గ్లోబ్ ట్రొటర్ నుంచి అప్డేట్. గ్లోబ్ ట్రొటరా అదేం సినిమా భయ్యా, ఎవరికి తెలీదు, టైటిల్ మాత్రం అది కాదు. అది ఎవరి సినిమా రా? ఎస్ఎస్ రాజమౌళి సినిమా మహేష్ బాబుతో. అక్కడి నుంచి అప్డేట్ వచ్చేసింది మామ, మామూలు అప్డేట్ కాదు. మహేష్ బాబు పోస్టర్లో ఎలా ఉన్నాడంటే ఏడుపు ఒకటే ఇంకా తక్కువ మహేష్ బాబు ఫ్యాన్స్కి అయితే. పాపం నిజంగా భయ్యా, అసలు పోస్టర్ వచ్చింది భయ్యా, పోస్టరు రాజమౌళి నుంచి. అసలు ఏ సినిమా నుంచి వచ్చినా ఓకే, రాజమౌళి సినిమా నుంచి ఒక పోస్టర్ వచ్చిందంటే కెవ్వు కేక్ అంతే. బట్ అది హీరో పిక్ మాత్రం కాదు, విలన్ పిక్కు. నిజంగా అందరికీ మైండ్ మింగింది. ఎస్, ఎందుకురా అంటే మామూలుగా అసలు ఫ్యాన్స్ అందరూ పిచ్చ వెయిట్ చేస్తూ ఉంటే మహేష్ బాబు పిక్కో లేకపోతే ఏదో ఒకటి వదలాలి, కానీ విలన్ పిక్ వదలడం ఏంటి భయ్యా ఫస్ట్కు ఫస్టే. సో మొత్తానికి prithviraj sukumaran తెలుసు కదా, మన మలయాళం యాక్టరు. సో అతనైతే విలన్గా యాక్ట్ చేస్తున్నాడు. అందులోంచి ఒక పోస్టర్ వదిలేరు. ఆ పోస్టర్ చూస్తుంటే కుంటోడిని వదిలాడు. ఎస్, మనోడికి చేతులు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు. మిషన్ మీద కూర్చొని ఉంటాడు, దానికి చేతులు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి కింద. సో మొత్తానికి అవే చేతులు కాళ్ళు. ఎస్, ఇలాంటివి మనము ఈ హాలీవుడ్ సినిమాలో చూస్తూ ఉంటాం. ఇక్కడ వీల్ చైర్లో కూర్చొని అవన్నీ మామూలుగా చేస్తూ ఉంటాయి అన్నమాట, చేతులు కిచకిచ అని. ఎస్, వెనకాల చేతులు ఉంటాయి, కింద కాళ్ళు పెడతారు. సో వాళ్ళ ఇష్టం కొద్దీ వాళ్ళు ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. సో మనం దాన్ని నమ్మేయాలి, వీళ్ళు ఇలాగే మేము ఇలాగే చేస్తాం, మీరు చూడాలి చూడాలి అని చెప్పేస్తూ ఉంటారా. సో ఇప్పుడు రాజమౌళి కూడా మీరే చెప్తారా, నేను కూడా చెప్తా, మీరెంత మీ బతుకెంత అని. సో మొత్తాన్ని అయితే విలన్ క్యారెక్టర్కి వీల్ చైర్ వేసి కూర్చోబెట్టి, కాళ్ళేమో వంకరగా పెట్టి, చేతులు వంకరగా పెట్టి, సో మొత్తానికైతే ఇక చేతులు కాళ్ళు తన మిషన్ అయి కూర్చున్నారు. సో వెనకాల చూస్తూ ఉంటే ఒక మిలిటరీ సైన్యమే మొత్తానికి మెయింటైన్ చేస్తున్నట్లుంది భయ్యా Prithviraj Sukumaran as a villain Kumbha. Yes, పేరు చెప్పడం మర్చిపోయి చూడండి, కుంభ అనమాట తన క్యారెక్టర్ అయితే అందులో. సో ఈ కుంభమేళాన్ని ఎలా కొడతాడో చూడాలి. అంటే కుంభమేళం అంటే ఓ కుంభస్థలం, అందులో మహేష్ బాబు, ఆ మహేష్ బాబుని ఎలా కొడతాడో చూడాలి మళ్ళా. సో చూద్దాం ఎలా కొట్టబోతున్నాడో. మొత్తానికి పిక్చర్ క్వాలిటీ మాత్రం మామూలుగా లేదు రాజమౌళి సినిమాలో. ఇంకా పిక్చర్ క్వాలిటీ గురించి చెప్పుకోవాల్సిన లే, ఆ రేంజ్లో పిక్చర్ క్వాలిటీ ఉంది, చాలా చాలా బాగా ఉంది. సో చూద్దాం ఇంకా ఈ కుంభ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో పృథ్వీరాజ్ది. అందులో మెస్మరైజ్ చేస్తుందా లేకపోతే ఈ కుంటోండి విలన్ పెట్టడం, ఫస్ట్ టైం ఈ కుంటోండి విలన్గా పెట్టడం రాజమౌళి సినిమాల్లో. రాజమౌళి సినిమా అంటేనే అసలు కండల వీరుడు సల్మాన్ ఖాన్ రేంజ్లో ఉంటాడు ఒక్కొక్కడు. అలాంటిది ఒక్కొక్కడేగా WWE నుంచి తోలుకొచ్చినట్లు ఉంటుంది. సో అలాంటి వాళ్ళల్లో అసలు కుంటోండి ఫస్ట్ టైం పెడుతున్నాడు. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. మీకేమనిపించింది భయ్ పోస్టర్స్ చూడగానే? తప్పకుండా కాంట్రోల్ తెరిచేసి ఒక లైక్ కొట్టు, షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.